నమస్తే, నేను doctor Y Jayaram Reddy, tobacco controller and homeo deaddiction specialist. So మా దగ్గరికి చాలామంది గుట్కా అలవాటు వల్ల చాలామంది కన్సల్ట్ అవుతూ ఉంటారు. మనం ప్రధానంగా వీళ్ళని గమనిస్తే గుట్కా తినే వాళ్ళలో నోరు నేరో అవుతూ వస్తుంది. గుట్కా తింటూ తింటూ వచ్చే కొద్దీ ఇమీడియట్గా రాకపోయినా స్లోగా వాళ్ళు తినే అడిక్షన్ పెరుగుతూ వచ్చేది నోరు నేరో అవుతుంది. ఇన్ జనరల్గా మనము సాధారణంగా నాలుగు వేలు ఇలా పెట్టగలిగితే అది మనం నార్మల్ పొజిషన్లో ఉన్నట్లు ఇండికేషన్. నోరు తెరిచినప్పుడు కొంతమంది మూడు వేలు, రెండు వేలు, కొన్ని సందర్భాల్లో ఒక్క వేలు కూడా నోరు తెరవలేని పరిస్థితి వస్తుంది గుట్కాలు దీర్ఘకాలంలో ఇలా తినడం వల్ల. ఇది ఎందుకు ఇలా అవుతుంది అనేది మీరు గమనిస్తే ఈ గుట్కాల్లో దాదాపు నాలుగు వేల పైగానే కెమికల్స్ ఉంటాయి. ఈ కెమికల్స్ ప్రభావం వల్ల అయితేనేమి దీంట్లో ఒక్క కూడా ఉంటుంది. ఈ ఒక్క వల్ల ఒక్కలో ఉన్న కెమికల్స్ వల్ల ఏమవుతుందంటే సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ డెవలప్ అవుతుంది. లోపల కండరాలు, నోట్లో ఉన్న కండరాలు, మ్యూకస్ మెంబ్రేన్ అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది. దాని ఎఫెక్ట్ వల్ల ఈ కాంట్రాక్షన్స్ అనేది బిగుసుకుపోతుంది. సో రిలాక్స్ కావదనమాట. జాస్ కానీ మౌత్ ఓపెన్ కాకుండా పట్టేసే విధంగా ఈ క్రానిక్ ఇరిటేషన్ వల్ల, అంటే ఈ గుట్కాలో ఉన్న విష పదార్థాలు, ఒక్కలో ఉన్న పదార్థాలు, దాంట్లో సున్నం కూడా కలిపి ఉంటుంది కాబట్టి ఈ సున్నంలో ఉన్న విష పదార్థాలు వీటన్ని ప్రభావం వల్ల మౌత్ నేరో అయిపోయి ఈ కండిషన్లోకి డెవలప్ అవుతూ వస్తారు. సో ఇది ఈ సందర్భంలో మనం చాలామంది గమనిస్తే గుట్కా తినే వాళ్ళలో ఈ ఫైబ్రస్ బ్యాండ్స్ కూడా డెవలప్ అవుతాయి. నోరు టై టైట్ అయితే నోరు తెరవలేరు, మచ్చలు రావడము, ఆ తర్వాత అల్సర్స్ రావడం, ఇది క్యాన్సర్గా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఇది ప్రీ క్యాన్సరస్ కండిషన్. ఎప్పుడైతే మీరు నోరు తెరవలేకపోతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అప్పుడే మీకు క్యాన్సర్ స్టార్ట్ అయినట్టు ఇండికేషన్. ఈ నేపథ్యంలో మీరు మీరు మా డీఅడిక్షన్ క్లినిక్లో కన్సల్ట్ అయితే మీకు ఈ గుట్కాలు మానుకోవడానికి మెడిసిన్ ఇస్తాము. అదేవిధంగా మీకు ఏ స్టేజ్లో ఉంది నోరు తెరవలేకపోవడము, అదేమైనా సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ తీవ్రత క్యాన్సర్ దశలో ఉందా టెస్ట్ చేసిన తర్వాత మేము సో లోవల్స్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది మా దగ్గర, టెస్ట్ ఫ్రీగా చేస్తాము. సో అలా టెస్ట్ చేసి చేసిన తర్వాత మేము ఈ గుట్కా అలవాట్ల నుంచి బయటికి రావడానికి మా దగ్గర specialized homeo deaddiction treatment thirty five years నుంచి మేము రీసెర్చ్ క్లినిక్. సో ఈ విధానంలో మీరు ఈ ఫోన్ నెంబర్లో మీరు గుట్కా అలవాట్ల నుంచి దూరం చేసుకోవాలంటే ఈ ఫోన్ నెంబర్లో మీరు కన్సల్ట్ కన్సల్ట్ కావచ్చు. లేదా ఆర్టీసీ క్రాస్ రోడ్ బవార్చి హోటల్ దగ్గరే మా క్లినిక్. క్లినిక్లో మీరు కన్సల్ట్ అయ్యి మెడిసిన్ తీసుకొని హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ వాడి ఈ గుట్కాల వ్యసనం నుంచి బయటికి రాగలుగుతారని నేను ఆశిస్తాను.